Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం యేసు తన్ను తాను ఇశ్రాయేలీయుల దేవుడుగా ఎలా పరిచయం చేసుకున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. తమ్నేల్ మీరు చూడొచ్చు, యేసే యెహోవానా అనే క్వశ్చన్ మార్క్తో ఈ యొక్క టైటిల్ ఎండ్ చేయడం జరిగింది. దాని ఉద్దేశం యెహోవానే యేసు, యేసే పరిశుద్ధాత్ముడు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. బట్ మీరు కనుక నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే ఏన్షియంట్ నియర్ ఈస్ట్లో ఉన్నటువంటి డివైన్ ఫ్లూయిడిటీ అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ఒక్క దేవుడు మల్టిపుల్ పీపుల్గా ఎలా ఉండగలుగుతాడో మనం తెలుసుకున్నాం. సో ఐడెంటిటీ వైజ్ ఒకటే ఉంటుంది, అలానే నేచర్ వైజ్ లేదా ఎసెన్స్ వైజ్ ఒకటే ఉంటుంది. కానీ కనపడటం మాత్రం మనకి ఇద్దరు ముగ్గురుగా మనకు కనిపిస్తూ ఉంటారనమాట, ఒక్క దేవుడే. సో ఈరోజు యేసయ్య తను తాను ఆ ఇశ్రాయేలీయుల దేవుడుగా ఎలా ఐడెంటిఫై చేసుకున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21, 22 వచనాలు చదివినప్పుడు యేసయ్య ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో వారసుడుగా ఉండలేడు, పరలోక రాజ్యంలోకి ప్రవేశించలేడు అని చెప్తాడు. అలానే ఇంకొక చోట ఆ కన్యలు ప్రభువా ప్రభువా మా కోసం తలుపులు తెరవండి అని అడుగుతారు. అలా అక్కడ ఉండేటటువంటి వ్యక్తులు యేసయ్యని ప్రభువా ప్రభువా అని పిలుస్తారు. అలాగే లూకా 6వ అధ్యాయంలో నేను చెప్పినటువంటి వాక్యాన్ని వినకుండా, నేను చెప్పినటువంటి వాక్యాన్ని పాటించకుండా కేవలం ప్రభువా ప్రభువా అని పిలవడం వల్ల ఎటువంటి లాభం ఉండదు అని యేసు చెప్తాడనమాట. సో ఈ యొక్క మూడు ఎగ్జాంపుల్స్ని మీరు చూస్తున్నట్లయితే ప్రజలందరూ యేసయ్యని ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నారు. ఈ యొక్క వచనాన్ని మనం చూసినప్పుడు లేదా ప్రభువా ప్రభువా అనేటటువంటి ఈ పదాన్ని మనం చూస్తున్నప్పుడు ఒక హైటెండ్ ఎమోషన్తో యేసయ్యని వీళ్ళు పిలుస్తున్నారేమో అని మనకు అనిపిస్తూ ఉంటది. అంటే అమ్మ అమ్మ ఇట్రా ఇట్రా, లేదా నాన్న నాన్న ఇటు చూడు ఒకసారి ఇలాగా, లేదా కాపాడండి కాపాడండి అని పిలిచినట్టు ఇక్కడ ప్రభువా ప్రభువా అని యేసయ్యని పిలుస్తున్నారేమో అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రభువా ప్రభువా అనేటటువంటి పదం ఒక టైటిల్, అది పాత నిబంధనలో యెహోవాకి సంబంధించినటువంటి టైటిల్. సో ఇక్కడ పిలిచేటటువంటి వ్యక్తులు యేసయ్యని పిలుస్తున్నప్పుడు ప్రభువా ప్రభువా అని యెహోవాకి ఆపాదించబడ్డటువంటి టైటిల్తో యేసుక్రీస్తుని సంబోధిస్తున్నారు. సో ఇండైరెక్ట్గా ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడంటే, మీరు నన్ను యెహోవాగా గుర్తించినప్పటికీ మీరు నేను చెప్పినట్లు వినకపోతే, నాకు విధేయులుగా మీరు ఉండకపోతే దానివల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏమి ఉండదు. మీరు నన్ను కేవలం యెహోవాగా గుర్తించడం ద్వారా మీరు పరలోక రాజ్యానికి వారసులుగా ఉండలేరు అని ఇక్కడ యేసయ్య చెప్తున్నాడు అనమాట. సో దానికి కావాల్సినటువంటి ఆర్గ్యుమెంట్ని ఈరోజు నేను మీకు బిల్డ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. పాత నిబంధనలో మీరు చూసుకున్నట్లయితే దాదాపు 217 సార్లు అదోనై యావే అనేటటువంటి పదం ఉంటుంది హీబ్రూలో. అయితే దాన్ని గ్రీక్లోకి ట్రాన్స్లేట్ చేసినప్పుడు యెహోవా అనేటటువంటి పదాన్ని యాజ్ it is translate చేయకూడదు కాబట్టి జ్యూయిష్ పీపుల్ అప్పుడున్నటువంటి సర్కమ్స్టాన్సెస్ ప్రకారం వాళ్ళు యెహోవా అనేటటువంటి పదానికి బదులు ప్రభువా అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు. సో ఆ యేసయ్య పుట్టక మునిపే ఒక 200 సంవత్సరాలకు మునిపే పాత నిబంధనను అంటే గ్రీక్ హీబ్రూలో ఉన్నటువంటి పాత నిబంధనని గ్రీక్లోకి ట్రాన్స్లేట్ చేస్తారు. అలా ట్రాన్స్లేట్ చేసినప్పుడు యెహోవా అనేటటువంటి పదానికి బదులు ప్రభువు అనేటటువంటి పదానికి ట్రాన్స్లేట్ చేస్తారు. సో అలా ట్రాన్స్లేట్ చేసినప్పుడు గ్రీక్లో కురియోస్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించడం జరిగింది. కురియోస్ అనేటటువంటి పదానికి అర్థం ప్రభువు అని అర్థం అనమాట. సో ఎప్పుడైతే అదోనై యావే అనేటటువంటి పదం ఉందో ఆ యొక్క ప్రదేశాల్లో అదోనై యావే అనేటటువంటి ప్రాంతంలో కురియే కురియే అనేటటువంటి పదం వచ్చేలాగా గ్రీక్లోకి ట్రాన్స్లేట్ చేశారు. సో అదే గ్రీక్ ప్రతిని జీసస్ క్రైస్ట్ టైం పీరియడ్లో సినగాగ్స్లోకి వెళ్ళి ఆ గ్రీక్ ప్రతిని చదివేవాళ్ళు. అలా చదివినప్పుడు ప్రభువా ప్రభువా అనేటటువంటి అర్థం వచ్చేలాగా కురియే కురియే అనేటువంటి వచనాల్ని చదువుతూ వెళ్ళేవాళ్ళు అనమాట. సో అక్కడ ఉండేటటువంటి వ్యక్తులందరికీ కూడా కురియే కురియే అనేటటువంటి టైటిల్ యెహోవాకి సంబంధించింది అని అందరికీ తెలుస్తుంది. నిజానికి యెహోవాని కూడా ప్రభువా అని పిలుస్తారని చెప్పా కదా, అదే టైటిల్తో యేసయ్యని కూడా పిలుస్తారు. సో యేసయ్యని ప్రభువా అని పిలవడం ద్వారా యెహోవాగా, పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవాగా అక్కడ ఉండేటటువంటి ప్రజలు గుర్తిస్తున్నారనే విషయం మనకు అర్థమవుతుంది. కానీ కురియోస్ లేదా కేవలం ప్రభువ అనేటటువంటి పదాన్ని ఉపయోగించడం ద్వారా ఒక అంబిక్యూటీ అనేది నెలకొంటుంది అనమాట. ఆ అంబిక్యూటీ ఏంటంటే ప్రభువు అనేటటువంటి పదాన్ని రాజులకి ఉపయోగించవచ్చు, ల్యాండ్ లార్డ్స్కి ఉపయోగించవచ్చు, అలాగే మాస్టర్స్కి కూడా ఉపయోగించవచ్చు. కాబట్టి ఏ ఉద్దేశంలో యేసయ్యని వీళ్ళు ప్రభువు అని పిలిచారో మనకి తెలుసుకునేటటువంటి ఛాన్స్ కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే వీళ్ళు ప్రభువా ప్రభువా అంటే యెహోవాకి సంబంధించినటువంటి టైటిల్ని జీసస్ క్రైస్ట్కి ఆపాదించడం మొదలెట్టారో అప్పుడు మనకి చాలా క్లియర్గా ఇక్కడ జీసస్ క్రైస్ట్ని యెహోవాగానే గుర్తిస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. కారణం ఏంటి అని అంటే పాత నిబంధనలో మీరు చూసుకున్నా లేదా తాల్ముద్ రాసే టైంకి మీరు అప్పుడున్నటువంటి జ్యూయిష్ లిటరేచర్ మొత్తాన్ని చూసుకున్నా కానీ అక్కడ కురియే కురియే అనేటటువంటి టైటిల్ ఏదైతే ఉందో ఆ టైటిల్ని కేవలం యెహోవాకి మాత్రమే ఆపాదించారు. అది యెహోవా కాకుండా ఇంకెవరికి ఆపాదించలే. అయితే కేవలం ప్రభు అనేటటువంటి పదం ఉందనుకోండి, అంటే సింగిల్ కురియే లేదా సింగిల్ కురియోస్ అనేటటువంటి పదం ఉందనుకోండి, దాన్ని యెహోవాకి ఆపాదించారు, అలాగే ల్యాండ్ లార్డ్స్కి కూడా ఆపాదించారు. సో మచ్చుకి మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ని చూపిస్తా. కీర్తనలు 109 అధ్యాయంలో మీరు చూసినట్లయితే, ప్రభువా ప్రభువా నీ నామాన్ని బట్టి నాకు సహాయం చేయము, నీ కృప ఉత్తమమైనది కనుక నన్ను విడిపించుము అని ఇక్కడ కీర్తనకారుడు యెహోవాని ప్రభువా ప్రభువా అని కీర్తిస్తున్నాడు. ఇది మనకి గ్రీక్లో ఉంటది. మన తెలుగు బైబిల్లో యాజ్ it is గా ఇలా ఉండకపోవచ్చు, ఎందుకంటే మన తెలుగు బైబిల్ హీబ్రూ బైబిల్ నుంచి డైరెక్ట్గా ట్రాన్స్లేట్ చేయబడింది కాబట్టి. కానీ మీరు గ్రీక్లోకి వెళ్తే ప్రభువా ప్రభువా అనేటటువంటి పదజాలాన్ని మీరు వేరియస్ అదర్ ప్యాసేజెస్లో కూడా మీరు చూడగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ యెహెజ్కేలు 32:20, 21 వచనాలు మీరు చూసినా, యెహెజ్కేలు 20 అధ్యాయం 49లో మీరు చూసినా, యెహెజ్కేలు 133 వచనంలో మీరు చూసినా, గ్రీక్ బైబిల్లో మీరు చూసుకున్నట్లయితే కురియే కురియే అనేటటువంటి పదాన్ని ఉపయోగించడం మీరు గమనించగలుగుతారు. సో టోటల్గా 217 అకేషన్స్లో అదన యావే అని ఉంటే కేవలం యెహెజ్కేలు గ్రంథంలో మాత్రమే 54 ప్రాంతాల్లో 54 లేదా ఇంచుమించు 54కి పైగా కురియే కురియే అనేటటువంటి పదాన్ని యెహోవాకు ఆపాదించడం జరుగుతుంది అనమాట. సో ఇలా చెప్పడం ద్వారా యేసయ్య ఒక ఎగ్జాంపుల్స్ చెప్తున్నాడు. ఆ ఎగ్జాంపుల్స్ లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా కురియే కురియే అని యెహోవాని లేదా యేసయ్యని పిలుస్తున్నారు. అలా సంబోధించడం ద్వారా వాళ్ళు యేసయ్యని పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవాగా గుర్తిస్తున్నారు అనమాట. సో దీన్ని బ్యాకప్ చేయడానికి ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ ని మేము ముందు పెడతాను.
ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో చూసినప్పుడు ప్రతి మోకాలు యేసయ్య ఎదురుగా వంగుతుంది అని చెప్పి అక్కడ పౌలు రాస్తాడు. కానీ నిజానికి ఆ యొక్క వచనానికి క్రాస్ రిఫరెన్స్ మనం చూసినట్లయితే యెషయా 45:23, 24 వచనాల్లో యెహోవాకి ఆపాదించబడినటువంటి క్వాలిటీగా దాన్ని మనం చూడొచ్చు. అంటే ప్రతి మోకాలు యెహోవా ఎదుట వంగుతుంది అని చెప్పి రాసినటువంటి వచనాన్ని పౌలు తీసుకొని ప్రతి మోకాలు యేసు ఎదుట వంగుతుంది అని చెప్పి అంటాడనమాట. అలా చెప్పడం ద్వారా పౌలు ఏమంటున్నాడంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ యెషయా 45లో ఉన్నటువంటి ఆ యెహోవా యేసే అని చెప్తున్నాడు. ఇది మనకు అర్థం చేసుకోవడానికి పెద్ద కష్టతరమైనటువంటి విషయం ఏం కాదు. ఇంతకుముందు ఆల్రెడీ మనం పాత నిబంధనలో త్రిత్వం అనే సిరీస్ని చేసాం. ఆ సిరీస్లో భాగంగా డివైన్ ఫ్లూయిడిటీ అనేటువంటి కాన్సెప్ట్ని గురించి మనం డిస్కస్ చేసాం. ఆ డివైన్ ఫ్లూయిడిటీ అనే కాన్సెప్ట్లో ప్రకారం ఒక్క దేవుడే ఇద్దరుగా ముగ్గురుగా కూడా ఉండగలుగుతాడని మనం అనుకున్నాం, తెలుసుకున్నాం. సో ఆది కాండంలో ఇద్దరు యెహోవాలు ఉన్నట్టుగా మనం చూసాము. సో ఇక్కడ ఈ యొక్క 45వ అధ్యాయంలో ఉన్నటువంటి యెహోవా ఎవరైతే ఉన్నారో అది రెండో యెహోవాగా పౌలు గుర్తిస్తున్నాడు. అలా గుర్తించి ఆ రెండో యెహోవాకి దక్కాల్సినటువంటి ఆ వర్షిప్, ఆ అడరేషన్, ఆ యొక్క రెస్పెక్ట్ ని యేసయ్యకి ఆపాదిస్తున్నాడు. ఎందుకంటే ఆ రెండో యెహోవానే యేసుగా వచ్చాడు కాబట్టి యేసయ్య దేనైతే డిజర్వ్ చేస్తున్నాడో, ఏదైతే డిజర్వ్ చేస్తాడని యెషయాగా చెప్పాడో దాన్నే తిరిగి గుర్తు చేస్తున్నాడు మనందరికీ. మీరు విన్నారు కదా, యెషయా 45లో ప్రతి మోకాలు వంగుతుందని చెప్పేసి దేవుని ఎదుట ఆయనే ఈయన, ఆయనే దేవునిగా యేసుగా మన ముందుకు వచ్చాడు. ఆయనకు ఆ రోజు చెప్పింది ఈరోజు జరుగుతుంది, రేపు ఉదయం ఫ్యూచర్లో జరుగుతుంది, ఖచ్చితంగా ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగుతుంది అని పౌలు చెప్తాడు. అలాగే 11వ వచనంలో మీరు చూసినట్లయితే అన్ని నామాల కన్నా పైనామం యేసయ్యకి ఇవ్వబడింది అని చెప్పి మనం చూడగలుగుతాం. అయితే దాని యొక్క క్రాస్ రిఫరెన్స్ మనం చూసినప్పుడు యెషయా 42:8లో మనకు కనిపిస్తుంది. అక్కడ యెహోవా ఇదే నా నామం, మరి ఎవరికీ నా మహిమని ఇవ్వను అని అంటాడు. అంటే అన్ని నామాల కంటే పైనామం, ఆయన నామం అద్వితీయమైనది, ఆయన నామం లాంటిది ఇంకొకటి లేదు, ఆయన నామానికి సంబంధించినటువంటి ఘనత ఇంకొక నామానికి లేదు అని చెప్తాడు. సో ఇలా చెప్పడం ద్వారా ప్రతి ఒక్క యూదుడికి తెలుసు అనమాట ఆ కాలంలో అన్ని నామాల కన్నా పైనామం యెహోవా నామమే, అంతకు మించి ఇంకొక నామం లేదు అన్న విషయం వాళ్ళకి తెలుసు. సో అన్ని నామాల కంటే పైనామం యేసయ్యకి ఇవ్వబడుతుంది అని పౌలు చెప్తున్నప్పుడు పౌలు ఏమంటున్నాడంటే యెహోవా యొక్క పవర్, ఆయన యొక్క టైటిల్, ఆయన యొక్క అథారిటీ అంతా కూడా యేసయ్యకి ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాడు. అలా చెప్పడం ద్వారా ఏమంటున్నాడంటే యెహోవా ఏ రకమైనటువంటి ఆరాధన అయితే సంపాదించుకుంటున్నాడు, ఏ రకమైన భక్తినైతే సంపాదించుకుంటున్నాడో ప్రజల దగ్గర నుంచి, అలాగే ఏ రకమైనటువంటి విధేయతనైతే సంపాదించుకుంటున్నాడో ఆయన యొక్క ప్రజల దగ్గర నుంచి, అవన్నీ కూడా యేసయ్యకి కూడా చెందుతాయి అని చెప్పి అంటున్నాడు అనమాట. సో అదే విషయాన్ని మీరు వేరియస్ అదర్ స్కాలర్లీ బుక్స్ ని మీరు చదివినప్పుడు కూడా మనకు తెలుస్తుంది. సో ఇలా చెప్పడం ద్వారా ఏంటంటే ఈ యొక్క సమస్త క్రియేషన్ కూడా ఆయన ఆ యేసయ్యని ఆరాధిస్తుంది, యేసయ్య ఆరాధించబడడానికి అర్హుడుగా ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ మనకు గుర్తు చేస్తుంది అనమాట.
సో దీన్ని బట్టి మనం ఇవ్వాల్సినటువంటి కంక్లూషన్ ఏంటంటే, మన దగ్గరికి చాలా మంది వస్తారు, యేసయ్య ఎక్కడ తను తాను దేవునిగా చెప్పుకున్నాడు, యేసయ్య ఎక్కడ తను తాను ఆరాధించాలి అని చెప్పి చెప్పుకున్నాడు అనేటటువంటి క్వశ్చన్స్తో మన ముందుకు వస్తారు. కానీ నిజానికి అంత పెద్ద లాంగ్ ఎక్స్ప్లెనేషన్ యేసయ్య ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను యెహోవాని, నేను పాత నిబంధన దేవుణ్ణి, మీ యొక్క పితరులు ఆరాధించింది నన్నే, మీ యొక్క పితరులకి సాయం చేసింది నేనే, మీ యొక్క పితరుల్ని ఎడారిలో నుంచి ఆ యొక్క ఐగుప్తులో నుంచి విడిపించింది నేనే, మీ యొక్క పితరుల్ని పోషించింది నేనే, మీ యొక్క పితరుల్ని కాపాడింది నేనే, మీ యొక్క అబ్రహాము దేవుని నేనే, మీ యొక్క యాకోబు దేవుని నేనే, మీరు ఎదురు చూసినటువంటి రాజును నేనే, మీరు ఎవరి దగ్గర నుంచి అయితే స్వతంత్రాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏ దేవుడైతే వచ్చి మమ్మల్ని విడిపించాలి అని మీరు కోరుకుంటున్నారో ఆ దేవుని నేనే, ఏ దేవుని అయితే మీరు ఆరాధిద్దాం, ఏ దేవునికైతే విధేయత మీరు చూపిద్దాం అనుకుంటున్నారో ఆ దేవుని నేనే అని యేసయ్య చెప్పకనే తను తాను యెహోవాగా ఐడెంటిఫై చేసుకోవడం ద్వారా అందరికీ చెప్పేశాడు. సో అంత పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను యెహోవాని అన్న ఒక మాట చెప్పడం ద్వారా ఆయన చెప్పాల్సిందంతా చెప్పేశాడు. సో ఇదొక్కటే కాదు, ఆల్రెడీ మీరు నా ప్రీవియస్ సిరీస్ని మీరు చూసినట్లయితే ఆయన దేవుని యొక్క వాక్యంగా ఉన్నాడు, ఆయన దేవుని యొక్క నామంగా ఉన్నాడు, ఆయన మనిషి కుమారుడుగా ఉన్నాడు, ఆయన రాజుగా కూడా ఉన్నాడు, ఆయనే సమస్త ఆరాధనకి యోగ్యుడిగా కూడా ఉన్నాడు. ఇలా కురియే కురియే అనేటటువంటి టైటిల్ని తనకు తాను ఆపాదించుకోవడం ద్వారా యేసయ్య తాను ఇజ్రాయేలీలు ఆరాధిస్తున్నటువంటి దేవుడిని అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఆ రకంగా తాను దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు, ఆరాధనకి విధేయతకి యోగ్యుణ్ణి అని చెప్పుకుంటున్నాడు. సో యేసుక్రీస్తు తన్ను తాను దేవుడిగా చెప్పుకున్నాడా? ఎస్, చెప్పుకున్నాడు. ఒకసారి తను తాను మనిషి కుమారుడిగా ఐడెంటిఫై చేసుకొని చెప్పుకుంటే, ఈసారి తన్ను తాను పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవాగా, ఏ యెహోవా అయితే పాత నిబంధనలో ఇశ్రాయేలీలతో నిబంధన చేసుకున్నాడో ఆ నిబంధనకి సంబంధించిన దేవునిగా తను తాను ప్రత్యక్షపరచుకొని తను దేవుణ్ణి అనే విషయాన్ని అక్కడ ఉండేటటువంటి ప్రజలకి చెప్పాడు. అదే విషయాన్ని అపోస్తలులు కూడా ప్రీచ్ చేశాడు. సో ఇది ఈరోజు మనం నేర్చుకున్నటువంటి కొత్త విషయం. అలాగే యేసుని ప్రభువు అని ఒప్పుకోవడం అంటే ఏంటి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ ఒక హింట్ ఇచ్చాను, ప్రభువు అనేటటువంటి పదాన్ని నిజానికి యెహోవాకు ఆపాదించేవారని. సో ప్రభువు అని నమ్మాలి అంటే ఆ యేసయ్య పాత నిబంధన ఉన్నటువంటి దేవుడు ఆయన అనే విషయాన్ని నమ్మాలి. అలా నమ్మితేనే మనకి రక్షణ అనేది ఉంటుంది. సో ఆ విషయం ఎలాగుంది అనే విషయాన్ని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, బాయ్.